PRAJAA TV Telugu.
అరెస్టుని తెలుగుదేశం పార్టీ అరాచకాలు, తెలుగుదేశం పార్టీ అరాచకాలు, తెలుగుదేశం పార్టీ అరాచకాలు, తెలుగుదేశం పార్టీ అరాచకాలు. జై జగన్, జై జగన్.
ఖండిస్తున్నాం, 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 ఖండిస్తున్నాం. మిథున్ రెడ్డి గారి అరెస్ట్.
మిథున్ రెడ్డి గారి అరెస్టుకు నిరసనగా గుత్తి మండల వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరూ, కార్యకర్తలు కలిసి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికే దాదాపు సంవత్సరం కాలం నుంచి తెలుగుదేశం పార్టీ వారి అరాచకాలు మితిమీరిపోయినాయి. గత యాభై సంవత్సరాల నుంచి ఎప్పుడు ఏ విధంగా ఏ రోజు లేనంత విధంగా చాలా అరాచకాలు, గూండాగిరి ఎక్కువైపోయింది. మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కళ్ళు మూసుకున్నాడో కళ్ళు తెరిచినాడో, మరి పవన్ కళ్యాణ్ కానీ, హోమ్ మినిస్టర్ కానీ, మరి వారి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ చేస్తున్న అరాచకాలు ఒకసారి గమనించి వారు ఏదైతే ఎలక్షన్లప్పుడు కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలు మోసం చేసి సీట్లు తీసుకున్నారు, గెలిచారో వాటన్నింటినీ సక్రమంగా నిర్వహిస్తే చాలా మేము కోరుకుంటున్నాం. దాంతోపాటు మరొకటి రెడ్ బుక్ రాజ్యాంగం అని మళ్ళీ యువ నాయకుడు ఆయన లోకేషే చెప్తున్నాడు. మరి ఆయన ఏమనుకున్నాడో మాకైతే తెలీదు. అది అందరికీ వర్తిస్తుంది రెడ్ బుక్ రాజ్యాంగం అంటే. ఈరోజు ఒకవేళ వాళ్ళకి జరగచ్చు, మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ రాకుండా ఎక్కడ పోదు. తెలుగుదేశం పార్టీ అనేది నామరూపాలు లేకుండా పోతుంది అనేది ప్రజలు ఇప్పటికే చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా వారందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అర్థం చేసుకొని భవిష్యత్తులో అయినా ప్రజలకు సేవ చేసి ఇటువంటి కార్యక్రమాలకు స్వస్తి చెప్పి ప్రజలకు ఏదైతే సేవ చేస్తామని చెప్పారో అవన్నింటి మీద దృష్టి పెట్టి డెవలప్మెంట్కి సహకరించాలని మేమంతా కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున కోరుకుంటూ ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.